మంత్రి మండిపల్లి రాంప్రసాద్ కీలక అప్డేట్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల్లోనే సంక్షేమంతో పాటు అభివృద్ధిలో ఏపీ దూసుకెళ్తోందని మంత్రి Ram Prasad Reddy చెప్పుకొచ్చారు. తిరుపతి జిల్లాలోని నాయుడుపేటలో గురువారం మంత్రి Ram Prasad Reddy పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడిన Ram Prasad Reddy మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు అందిస్తున్నామని, అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నామని వివరించారు. మరో రెండు నెలల్లో ఉచిత బస్సు ప్రయాణ పథకం కూడా అమలు కానుందని కీలక అప్డేట్ ఇచ్చారు. గత ప్రభుత్వ హయాంలో పరిశ్రమలన్నీ వెనక్కి వెళ్లాయని, కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి కొత్త పరిశ్రమలు క్యూ కడుతున్నాయని మంత్రి Ram Prasad Reddy చెప్పుకొచ్చారు. సూళ్లూరుపేట నియోజకవర్గానికి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖకు సంబంధించి అన్ని విధాలా సహాయక సహకారాలు అందిస్తామని మంత్రి తెలిపారు. తిరుపతి జిల్లాలోని శ్రీ సిటీని అభివృద్ధి చేసి యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే రేపు జనవరి పదిహేడు ఏపీ కేబినెట్ సమావేశం జరగనుంది. శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలో ఏపీ కేబినెట్ సమావేశం నిర్వహించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్డీఏ కూటమి ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల అమలు ప్రకారం ఈ కేబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. అందులోనూ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలుతో పాటు రైతు భరోసా సహా ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కేబినెట్లో చర్చించే ఛాన్స్ ఉన్నట్టు సమాచారం.